Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చినాను. ఈరోజు అయితే మిమ్మల్ని ఒక వంద నూట యాభై సంవత్సరాల వెనక్కి అయితే తీసుకెళ్ళిపోతాను ఈ వీడియో ద్వారా. ఇక్కడ ఏంటంటే చాలామంది అంటే పాత వాళ్ళకి తెలుసు, అంటే ఈ తరం వాళ్ళకు పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు. ఇప్పుడు మనము ఇంట్లో చాలా వరకు నేలమాళిగలు ఈ కర్దనాలు అంటూ అంటారు. ఇప్పుడు అంటే ఇంట్లోనే ఇప్పుడు మనకు ఉంటాయి కదా బండలు, ఆ బండల కిందనే ఈ కర్దనాలు నేలమాళిగలు అని అప్పుడు వడ్లు, రాగులు, సజ్జలు, జొన్నలు అట్లాంటివి పోసుకుంటూ అంటారు అనమాట. సో అలాంటి వీడియో అయితే ఈరోజు మనం తీయబోతున్నాము. ప్రజెంట్ మనం వచ్చేసి కడప జిల్లా కమలాపురం మండలం కుప్పూరువారిపల్లె గ్రామంలో ఉన్నామన్నమాట. సో ఇప్పుడు వెళ్ళేసి పూర్వకాలంలో చేసినారు కాబట్టి ఎట్లా ఉంది ఏం కథ అనేది చూద్దాము. అలాగే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇక్కడ సో ఈ నేల మాళిగలతో పాటు ఒక రుబ్బురోలు ఉందన్నమాట. ఈ రుబ్బురోలు అనేది ఒక పెద్ద ఆయన అంటే ఒక వంద నూట యాభై సంవత్సరాల క్రితము భుజం మీద పెట్టుకుని దాదాపు ఒక ఐదు నుంచి పది కిలోమీటర్లు నడిచి ఇక్కడికి తీసుకొచ్చి ఇంట్లో పెట్టినాడు. సో అదొకటి మనం ఇక్కడ చూడొచ్చు. సో అంటే ఆ రోలునే భుజం మీద పెట్టుకుని వచ్చినాడంటే ఇంకా అప్పట్లో ఎంత బలంగా ఉండేవాళ్ళో ఒక వంద నూట యాభై సంవత్సరాల కిందట మనం ఊహించుకోవచ్చు. సో ఏమాత్రం లేట్ చేయకోకుండా కొత్త వాళ్ళు చూస్తుంటే లైక్ చేసి మరింత మంది షేర్ చేయండి, ఓకేనా? సో ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోకి వెళ్ళిపోదాం, ఓకేనా? Let's start our video. Friends, ఇదే అనమాట ఇల్లు. ఈ లోపలే ఉన్నాయి మనకు ఈ నేలమాలిగా కర్దనాలు అని చెప్పేసి. ఇప్పుడు చూడండి ఈ వాకిల్ ఈ వాకిళ్ళు కూడా చూడండి. సో అప్పట్లో డిజైన్ ఇలా ఉండేదన్నమాట. చూడండి ఎక్కడ చూసినా కూడా అంత పాత మోడల్ ఇల్లు అంతా కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు మనము. ఇప్పుడు అంటే మనకి పాకలు పక్కనే వేస్తున్నారు. సో లోగడ అంటే లోగడ అంటే కడప భాషలో పూర్వం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ఆలమందలు కూడా కుటుంబంలో ఒక భాగం అని చెప్పేసి ఇంట్లోనే ఇట్లా చేసి చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ లోపల పోతే మనకి కానొస్తుంది నేలమాళిగలు అనేది. చూడండి ఇక్కడ చూసుకోవచ్చు ఈ ఆర్కిటెక్చర్ అంతా కూడా పాతదన్నమాట. ఇదంతా రాయితో కట్టింది.
ఇదే అన్నమాట. చూస్తున్నారా, ఈ బండ తీయిచ్చే మనకు కానొచ్చు అది. ఇంకా తమ్ముడు కొంచెం ఈ తమ్ముని వాళ్ళదే అది. బా చూడండి, చూసినారు ఎట్టుందో. బాబా ఒక రెండు మూడు పుట్ల గింజలు పడుతుంటాయంట దీంట్లో. చూడండి ఎట్టుందో. జొన్నలు, వడ్లు, రాగులు ఇట్లాంటి స్టోర్ చేసుకునేదానికి పెట్టుకుంటా అన్నారనమాట. అంటే అదేంటంటే ఇప్పుడు మనము తినేదానికన్నా అన్నమాట. ఎడుకుంది బా నాకు. చూడండి, ఇంట్లోనే ఒక స్టోరేజ్. బా చాలా వేడిగా ఉంది. అంటే ఎట్లా కట్టినారంటే ఇప్పుడు మనము ఇంట్లోనే ఈ బేస్ మటాలు ఎక్కించాం కదా, అటు ఎక్కించినప్పుడు ఒక పార్టేషన్ చేసేస్తారు అనమాట. దీని మీదకే చేసేసి దీని మీద మళ్ళీ బండలు పరిచినట్టున్నారు లోపల. ఇక్కడ తమ్ముడు ఏం చెప్తున్నా అంటే వాళ్ళ తాత తాత ముత్తాతల వాళ్ళ కాలంలో ఇట్లా చేస్తారంట. ఇక తమ్ముడు అయితే కెమెరా ముందుకు రావడానికి సిగ్గుపడుతున్నాడు, ఎప్పుడు రాలే కాబట్టి. సో కాబట్టి మనమే చెప్తున్నాము. ఇక్కడ ఏంటంటే తమ్ముడు కూడా చెప్తున్నాడు అంటే నాకు కొద్దిగా ఊహ వచ్చినా కూడా ఒడ్లు ముంచిచ్చి సంచులో పోవచ్చు అన్నారంట అప్పుడు. ఇదే కాదు ఇంకొకటి ఉంది మనకు, అది కూడా పోయి చూద్దాం. ఒకసారి కెమెరా చేస్తే లోపల మీకు లోపల ఎట్టుందో చూపిస్తా చూడండి. లోపల అంతా ఎట్టుందన్నమాట. అంత నేలనా ఇది ఏంది గచ్చు అనుకుంటా నాకు తెలిసి. అప్పుడు ఇది ఉంటుంది కదా రాతి మరము, ఇందో అదే సున్నమే ఇట్లా ఉంది బా. చుట్టూ అంతా కూడా ఇట్లా పార్టేషన్ చేసినారు. ఇంకొకటి ఉంది సేమ్ ఇలాగే, దాన్ని కూడా చూద్దాం మనము. ఎందుకంటే చాలా పూర్వం నుంచి వస్తుంటాయి. ఇంకోటి ఇంకోటి చూద్దాం మనం ఇప్పుడు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇంకొకటి, ఇది ఇంకొకటి అనమాట కడతనం. చూడండి, అప్పటి నుంచి జాగ్రత్తగా కాపాడుకున్నారంటే ఎంతైనా ఒప్పుకోవాల్సిన విషయమే.
ఇక్కడ చూడండి, లోపల చూపి ఒకసారి ఇట్లా చూడండి. ఇది కూడా సేమ్ అలాగే దానికంటే పెద్దదిగానే ఉంది. ఇది ఒక రవ్వ, ఓ పెద్దదే, పెద్దదిగానే ఉండేది. దీంట్లో కూడా దిగే ప్రయత్నం చేద్దాం మనము. చిన్న tunnel అనుకోవచ్చు, ఇంచుమించు అంతనే ఉంది ఇది కూడా. లోపల పోయే ప్రయత్నం చేద్దాం మనము. ఇక్కడ చూసుకోవచ్చు అంతా కూడా కాంక్రీట్ పోసి అలికినారు కింద. లోపల చూపిస్తాం మీకు ఒకసారి. బా ఎంతైనా అప్పట్లో డిజైనే వేరు బా. చూడండి, మీకు ఇంత ఎడల్పుతోటి ఇంత ఉందంటే ఇప్పుడు ఇంకా ఉంటాయి కదా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం రైతులు పైరు పెట్టిన తర్వాత వడ్లు ఇవి ఉంటాయి కదా, వడ్లు, జొన్నలు, రాగులు, సజ్జలు ఇట్లాంటివి స్టోర్ చేసుకోవడానికి, అంటే వాళ్ళకు తిండికి కావాలి కదా అని చెప్పేసి ఇట్లా పెడతా ఉంటారు అనమాట. ఇక్కడ ఇక్కడ చూడండి అంతా కూడా లోపల అయితే ఇలా ఉంది. మూసి ఉండేదన్నా ఉడక ఎక్కువ. నాకైతే ఇటుకుంది. ఇంకా మనకు వచ్చేసేసి ఒక రోల్ ఉందన్నమాట. రోల్ అంటే మామూలు రోల్ కాదు, చిన్న రోల్ కాదు, సుమారుగా ఇంత ఎత్తు ఉంటుంది. సో దాన్ని ఒక పెద్ద ఆయన భుజం మీద ఎత్తుకుని వచ్చినా అంట. చూద్దాం మనం ఎట్లుండే కొద్ది. అది సుమారుగా ఒక నాకు తెలిసి ఒక నూట యాభై రెండు వందల కేజీలు ఉంటుంది. నూట యాభై రెండు వందల కేజీలు అంటే మనం ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం ప్యాకెట్ ఎత్తడానికే ఇప్పుడు అవి ముక్కి చేస్తా అంటాం. అది కూడా చూద్దాం. ఒక బిసుగుండు అంటారు. అంటే ఈ మిషన్లు ఏది లేని కాలంలో ఈ జొన్నలు అన్నీ ఈ గుర్రాలతో ఈ ఎద్దులతో తొక్కించేవాళ్ళు. అదొకటి ఉంది, అది కూడా చూద్దాం మనము. ఇప్పుడు అంతా కూడా ఒక మనం ఒక వంద నూట యాభై సంవత్సరాల కిందట అనమాట ఇదంతా కూడా. సో ఇప్పుడు కూడా ఎవరైనా లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి, ఓకేనా? సో మిగతా విషయాలు మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం, ఓకేనా? ఫ్రెండ్స్, ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా రోల్ అని చెప్పేసి, సో ఇదన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న సిద్ధ రోల్ అనుకుంటారేమో, కానీ పెద్దది ఇది.
వడ్లు వడ్లు కొని తీసేయండి.
ఆ బరువులు మీరే తినండి.
ఇప్పుడు మనం వడ్లు దంచుతా అంటాం కదా, సలిపిండి నూగుపిండి అని చెప్తా అంటారు. సో ఏదైనా ఇంట్లో ఒక ఒక రోటి పచ్చడి కానీ ఏదైనా మనం దంచుకునే దానికి దీంట్లో దంచుకుంటాం అనమాట. సో ఇది అంతా చూడండి, మళ్ళీ చెక్కని అనుకుంటారు, చూడండి చెప్దాం. ఇది
బాగా ఓ ఓ
ఇది ఒక పెద్ద ఆయన అంటే నాకు అబ్బ వాడు అవుతాడు. మా అబ్బ వల్ల అబ్బ
మా మామ వాళ్ళ నా మా మామ వాళ్ళ నాయన ఎత్తుకొచ్చినాడు అది.
ఎవరమ్మా?
ఎవరు అంటే పొద్దుట అయిన వాళ్ళ నాయనేమో ఎత్తుకొచ్చినట్టు అది. ఇంకా వాళ్ళ అన్నదమ్ముళ్ళే ఇంకా పొద్దుట వాళ్ళ నాయన ఎత్తుకొచ్చినంట.
చూడండి, అంటే దాదాపు ఒక వంద నుంచి నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. ఇప్పుడు మనము దీన్ని
పెట్టుకొని భుజం మీద పెట్టుకుని ఎత్తుకొని పోయినారు.
ఎత్తలేం చేయి వస్తుంది రా, చేతులు మన వస్తాయి నైనా ఎత్తలేరు నైనా మీరేనా
ఎత్తాలంటే ఎత్తలేకుండా ఊరికట్ట భుజం మీద పెట్టుకొని సుమారుగా ఐదు పది కిలోమీటర్లు నడుచుకుంటూ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా అంట దీన్ని.
పెట్టాడు అది.
సో అలాంటిది అనమాట ఇది.
అప్పుడు పెట్టినాడంటే అనుకుంటుంది మామ.
సో చూద్దాం మనం అంతా కూడా ఎట్టుందో.
అప్పుడు వండటం బాగా.
ఫ్రెండ్స్ ఇందాక మనం చెప్పుకున్నాం కదా బిసుగుండు అని చెప్పేసి, దాన్ని మన దాన్ని ఉపయోగించే మనకి ఇక్కడ అంతా కూడా దున్నుతున్నారు అనమాట. ఎద్దులను ఉపయోగించి ఈ జొన్నలు రాళ్ళు తిప్పితే ఇవన్నీ రాలుతున్నాయి. దాన్ని
తొక్కాకు మీది పైన రా.
గడ్డిలే.
గడ్డి కాదు అది. తిక్కమ్మే.
చూడండి, అబ్బా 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 చూడండి ఎట్టుందో. సో దీన్ని ఇక్కడ ఇక్కడ కనొస్తుందా మీకు?
ఉండు.
ఇక్కడ కనొస్తుందా బాగా? ఇది చూడండి, దీన్ని ఎద్దులకు గట్టేసేసి ఇంకా ఒక సైడే అనమాట ఇట్లా సో రౌండ్గా తిరుగుతా అంటే దాని కింద పడి అన్ని నలిగిపోయేసి రాలుతున్నాయి అనమాట. జొన్నలు ఇట్లాంటి జొన్నలు సొద్దలు ఇవి ఉంటాయి కదా, అటు ఇంక తిప్పితే అన్ని కూడా నలిగిపోతే మళ్ళా ఊరికట్ట రాళ్ళు కొట్టుకుంటానే పోతున్నాయి అనమాట. చూడండి ఇది ఎప్పుడో బూడిపోయింది అంతా కూడా,
ఏ పీక.
ఎప్పుడో మా తాతల తాతల కాలం నాటిది బా. చూడండి
ఏందో.
అసలు ఎట్లా చేస్తున్నారు అని చెప్పేసి ఆ టెక్నాలజీ వేరు. చూడండి అంతా కూడా
అంతా ఒకటే.
అంతా ఒకటే రాయి ఇది. ఇక్కడ చూస్తున్నామంటే మొత్తం అవతల నుంచి ఇవతలకి ఒక రాడ్ అనేది అవతలకి ఇవతల నుంచి తీసినారు. చూడండి అంతా కూడా ఒక ఇనుప రాడ్ అనేది చేసేసినారు. మొత్తం అంతా ఒకటే రాయే. చూసినారు కదా ఫ్రెండ్స్ అది. సో మనం ఇందాక వచ్చేసి కర్దనాలు చూసినాము, అంటే నేలమాలిగలు, ఒక రోలు, అలాగే వచ్చేసి బిసుగుండు అంటారు దీన్ని. ఇక్కడ కడప భాషలో వచ్చేసి బిసుగుండు అంటారు అనమాట. అంటే రకరకాలుగా పిలుస్తారు ఇక్కడ కూడా. సో సో అదనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఏం చేయొద్దబ్బా, ఒక లైక్ చేసేసి సో బెల్ ఐకాన్ ఒక్కటి యాక్టివేట్లో పెట్టుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క వాళ్ళు కూడా బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకున్నారంటే సో ప్రతి మేము ఏ వీడియో పెట్టినా కూడా తప్పని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో అంత నుంచి అంతకు మించి ఏం కోరుకో మీ దగ్గర నుంచి, ఓకేనా. సో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then cameraman సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.